నల్గొండ పట్టణం రామగిరిలోని శ్రీ శారదా విద్యా మందిర్ రెండు వేల రెండు మూడు బ్యాచ్ పదవ తరగతి విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించుకున్నారు. పూర్వ విద్యార్థులు ఒక్కచోట చేరి తమ గత స్మృతులను నెమరువేసుకున్నారు. ఉత్సాహంగా గడిపారు. నల్గొండ పట్టణం రామగిరిలోని శ్రీ శారదా విద్యా మందిర్ రెండు వేల రెండు మూడు బ్యాచ్ పదవ తరగతి విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించుకున్నారు. పాఠశాల వ్యవస్థాపకులు తుమ్రగోటి నాగేంద్రబాబు స్మరించుకుని నివాళులు అర్పించారు. అనంతరం ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత ఒకరినొకరు కలుసుకుని ఆనాటి జ్ఞాపకాలను తలుచుకుని ఆనందంగా గడిపారు. పాఠశాల కరెస్పాండెంట్ సరళ నాగేందర్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో స్థాపించిన పాఠశాల ఎంతో మంది విద్యార్థిని విద్యార్థులకు ఉత్తమ స్థానంలో ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నారని తెలిపారు. పాఠశాల అభివృద్ధికి నాగేందర్ ఎంతో కృషి చేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, పూర్వ విద్యార్థులు సరళ, శ్రీను, సైదులు, నీరజ, మల్లికార్జున్, హజ్బాబా, సీను, ప్రమీల, అశోక్, సంజీవ్ రెడ్డి, రవి, మధు, రాములు, జానీ, విద్యార్థులు తాటి సాయి కుమార్, సంగెం కీర్తి, తేలుకుంట్ల సుష్మా, ఏషాల శ్వేత, ఇడికోజు ఉదయ్ కిరణ్, ప్రవీణ్, మారం సుష్మిత, స్పందన, శ్రీకాంత్, భరత్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.